మష్రూమ్ కర్రీస్ హోటల్ స్టైల్లో వచ్చింది. మష్రూమ్స్ కర్రీ అనేది తయారైపోయింది. చూడండి, మష్రూమ్స్ జీడిపప్పు కర్రీ అనేది తయారైపోయింది. ఇలాగ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఇలాగ
సంచిలో ఆడేయాలి. ఆదివారం చీర ఆదివారం చీర ఇక్కడే ఉంటుంది.
పైన మష్రూమ్స్ కర్రీ రెడీ అయిపోయింది. ఈరోజు Sunday special mushrooms curry. Mushroom curries hotel స్టైల్లో వచ్చింది. మష్రూమ్స్ కర్రీ అనేది తయారైపోయింది. చూడండి, మష్రూమ్స్ జీడిపప్పు కర్రీ అనేది తయారైపోయింది. ఇలాగ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఇలాగ
సంచిలో ఆడేయాలి. ఆదివారం చీర ఆదివారం చీర ఇక్కడే ఉంటుంది.
పైన మష్రూమ్స్ కర్రీ రెడీ అయిపోయింది. ఈరోజు సండే స్పెషల్ మష్రూమ్స్ కర్రీ. ఈరోజు బిర్యానీ మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి ఈరోజు బిర్యానీ,
సరే ఇచ్చి దేవుడి ఊర్లో అంటుకోతుంది.
మష్రూమ్ జీడిపప్పు కర్రీ,
గోంగూర కర్రీ.
మటన్ కర్రీ, మటన్ జీడిపప్పు కర్రీ. ఈరోజు సండే స్పెషల్ మటన్ జీడిపప్పు కర్రీ, మష్రూమ్స్ కర్రీ, biryani. Smell గుమగుమల గుమగుమలాడేస్తుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే పార్సిల్ కావాలంటే పార్సిల్ కూడా చేస్తాం, చెప్పండి.
ఏమైనా ఆర్డర్
మటన్ మటన్ జీడిపప్పుని,
ఎవరికన్నా కావాలంటే తయారు చేస్తాడు.
అలాగే
అంటే నేను ఆర్డర్ ఇస్తాను ఈసారి.
మష్రూమ్స్ కర్రీ, బిర్యానీ తినండి.
అడుగు.
ఎవరికి కావాల్సింది వాళ్ళు తినండి.